రౌడీ అంటాడు భూమితోని, నీతో నిజం ఎలా తెప్పించాలో నాకు బాగా తెలిసే, చెప్పిస్తా చూస్తూ ఉండు, చెప్పిస్తాగా అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇక భూమికి ఏం చేయాలో అర్థం కాదు. మరోపక్క అపూర్వ తన కారులో ఇంటికి వెళ్దామని వెళ్తూ ఉంటుంది. ఇటుపక్క గగన్ కూడా కారులో స్టార్ట్ అవుతాడు కదా. ఇక ఇద్దరు ఎదురు పడతారు కారులో. ఏంటి వీడి గగన్లో ఉన్నట్టున్నాడు అని చెప్పి కారులో నుంచి చూస్తూ ఉంటుంది అపూర్వ. ఎదురుగా గగన్ కారు ఉండేసరికి హార్న్ కొడుతూ ఉంటుంది కార్ తీయమని. ఇక కార్ తీయకుండా గగన్ కారులో నుంచి బయటకు వస్తాడు. ఇక అపూర్వ కూడా కోపంగా బయటకు వచ్చి, ఏంట్రా హార్న్ కొడుతున్నా రోడ్డుకు అడ్డంగా నీ కారు పెట్టావు అని చెప్పి అనగానే భూమి ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు గగన్. దాని గురించి నన్ను అడుగుతావేంటి అనగానే నీ గురించి బాగా తెలుసు కాబట్టి నిన్నే అడుగుతున్నాను అని చెప్పి చెప్పు అపూర్వ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అపూర్వ అంటుంది, దాని గురించి నాకేం తెలుసు, నేను బ్యూటీ పార్లర్ నుంచి వస్తున్నాను అనగానే బ్యూటీ పార్లర్కి వెళ్ళిన మొహమేనా ఇది అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఏయ్ నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, నాకు ఇంటి దగ్గర నుంచి ఫోన్ కాగానే నేను వెంటనే బయలుదేరాను, అట్నుంచే వస్తున్నాను అని చెప్పి అంటుంది అపూర్వ. గగన్ అంటాడు, నీ మాటలో చెప్తే నమ్మడానికి నేనేం మీ ఆయన్ని కాదు, చెప్పు భూమి ఎక్కడుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు అపూర్వ అంటుంది, అసలు ఆ భూమి ఎవరు, నువ్వు నన్నెందుకు అడుగుతున్నావు, అది కనిపించకపోతే నువ్వు మా ఇంటికి వెళ్ళి గొడవ చేయడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు, నువ్వు అడగాలంటుంటే పోయి ఊరి మీద పోయి అడుగు, ఏ ఊరు వెళ్ళిందో ఎక్కడికి పోయిందో అని చెప్పి అంటూ ఉంటుంది అపూర్వ. గగన్ అంటాడు, ఊర్లో వాళ్ళని వీళ్ళని అడగడానికి భూమికి ఎవరూ తెలీదు, తన వాళ్ళంటూ ఈ ఊర్లో ఎవ్వరూ లేరు, సో తనతో గొడవ పట్టింది, తిట్టింది, కొట్టింది నువ్వే కాబట్టి నీకే సంబంధం భూమి కనిపించకపోవడానికి కారణం, అందుకే నిన్నే అడుగుతున్నాను అని చెప్పి గగన్ అంటాడు. తవలేదా, నా గురించి నీకు అసలు సరిగ్గా తెలీదు, నాకు అసలే పేషెన్స్ తక్కువ, చెప్పు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నువ్వేంట్రా ఊరి మీద పడ్డావు, నా వెనకాల పడ్డావు, అసలు ఆ భూమి ఎవరు, ఓకే ఓకే ప్రేమ, అయినా నువ్వు పెళ్లి చేసుకోవాలి, ఒక ఉన్నత కుటుంబం నుంచి అమ్మాయిని తీసుకురావాలి అనుకున్నా నీకెవరిస్తారు పెళ్ళిని, తండ్రి ఎవరో చెప్పలేని వాడివి, మీ అమ్మ చూస్తే మొగుడెవరో చెప్పలేదు, మీ బతుకులు తెలిసిన వాళ్ళు ఎవ్వరు కూడా మీకు పిల్లని ఇవ్వరు అని చెప్పి అంటుంది. అందుకేనా ఎవ్వరూ లేని అనాథని ఆ భూమిని సెలెక్ట్ చేసుకున్నావు, అయినా మీ అమ్మ బుద్ధి నీ బుద్ధి ఎలారా ఒకటే అండర్స్టాండింగ్ మీద ఉంది, ఎప్పుడో వదిలేసిన మీ అమ్మ అప్పుడప్పుడు చాటుగా కలుస్తూ ఉంటుంది వాళ్ళ ఆయన్ని, ఇటు నువ్వేమో ఆ భూమిని ఏకంగా ఇంట్లోనే పెట్టుకున్నావు, భలే అండర్స్టాండింగ్ రా మీ ఇద్దరిది అని చెప్పి అంటుంది అపూర్వ. ఏం బతుకులురా మీవి, అసలు మీ గురించి తలుచుకుంటేనే చచ్చిపోవాలనిపిస్తుంది, మరి మీకెందుకురా ఎలా బతుకుతున్నారా మీరు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అపూర్వ అని చెప్పి చేతుతాడనమాట కొట్టడానికి గగన్. ఇక కొంచెం కంట్రోల్ చేసుకొని గగన్ ఇలా అంటూ ఉంటాడు, ఎవరి చావులో నుంచి వెతుక్కొని వచ్చావు, ఆ మెడలో తాళి వేసుకున్నావు, ఎవరి భర్తకో నువ్వు భార్యగా ఉంటున్నావు, నువ్వు మాట్లాడాలి, నీలాంటి వాళ్ళు మా గురించి మాట్లాడుతున్నారా? అమ్మ ఇప్పటికి కూడా నిప్పులానే బతుకుతుంది, అయినా తను చాటుమాటుగా కలిసినా కూడా తన భర్తనే కలుస్తుంది, ఇప్పటికి కూడా నిప్పే మా అమ్మ, ఇలా మరొకరి భర్తకి భార్యలాగా బతకడం లేదు మా అమ్మ, అది తెలుసుకో, ఎవరి స్థాయి ఏంటనేది తెలుస్తుంది, ఎవరి బుద్ధి ఏంటనేది కూడా తెలుస్తుంది అని చెప్పి అంటాడు గగన్. తర్వాత గగన్ అంటాడు, నా ఇంటికి ఎవరు పిల్లనిస్తారా ఇవ్వరా అని చెప్పి ఆలోచించే ముందు నువ్వు వేరే వాళ్ళ భర్తకి భార్యలా ఉంటున్నావే, నీ కూతురికి మొగుడు ఎవరు వస్తాడో అది చూసుకో, అది తెలుసుకో ముందు.
ఏమీ పనిలేని మీలాంటి వాళ్ళు మాట్లాడుకుంటారేమో కానీ మీ గురించి మీ ఇంట్లో పని వాళ్ళు కూడా మాట్లాడుకుంటారు. ముందు అది తెలుసుకో, వెళ్ళి విను, తెలుస్తుంది నీకే అని చెప్పి అంటాడు గగన్. నీ గురించి మా అమ్మ ఆలోచిస్తుంది, ముందు నీకు కూడా కూతురుంది కదా, తన పెళ్ళి అవుతుందో లేదో ముందు అది చూసుకోమ్మా. గగన్ అంటాడు, అసలు నీలాంటి వాళ్ళని చూస్తే పెళ్లి మీద ఆలోచన చచ్చిపోయింది. ఒకవేళ నిజంగా నేను తాళి కట్టాల్సిన సీనే వస్తే ఖచ్చితంగా ముందు వెనక ఎవరూ లేని భూమి లాంటి అమ్మాయి మెడలో తాళి కడతానే కానీ ఉన్నత కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయికి కూడా తాళి కట్టనే కట్టను అని చెప్పి గగన్ అంటాడు. తర్వాత గగన్ అంటాడు, అవును అపూర్వ మర్చిపోయాను, మీ ఆయనకి మాట ఇచ్చాను, భూమి కనిపించకపోవడానికి కారణం నువ్వని తెలిసినా చిన్నగా భూమికి ఏమైనా తగిలినా ఏమైనా అయినా కూడా నిన్ను మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మాట ఇస్తున్నాను అపూర్వ, నిన్ను మాత్రం ప్రాణాలతో బతకనివ్వను. భూమికి ఏమైనా అయింది అది నీ వల్ల అని తెలిస్తే గుర్తుపెట్టుకో, మాట మీద నిలబడతాను అని చెప్పి అక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని కారు వెళ్ళిపోతాడనమాట గగన్. ఛ అని చెప్పి కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట అపూర్వ ఏం చేయలేక. పక్క గగన్ కారులో వెళ్తూ ఉంటాడు కదా, ఇక చెర్రీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ నెంబర్ లొకేషన్ ట్రేస్ చేసి ఇక ఫోన్ చేస్తాడనమాట గగన్కి. చెప్పరా చెర్రీ, ఏమైనా తెలిసిందా అనగానే అప్పుడు చెర్రీ చెప్తాడు, ఆ number phone call Vikarabad forest area నుంచి వచ్చిందంటన్నయ్య అనగానే, రే ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక్కోరా, ఎంత డబ్బుకైనా పర్వాలేదు అనగానే, సరే అలాగే అన్నయ్య నేను ట్రై చేస్తాను అని చెప్పి మళ్ళీ వెళ్తాడనమాట చెర్రీ. ఇటు పక్క భూమి దగ్గర ఉన్న రౌడీలేమో ఒక రౌడీని పంపిస్తారనమాట మందు తీసుకురావడానికి. ఇక అతను వెళ్తాడనమాట లిక్కర్ షాప్కి. ఇటు పక్క ఆల్రెడీ భూమి దగ్గర ఉన్న రౌడీలు ఆ రౌడీకి ఫోన్ చేస్తారు, రే ఏంట్రా మందు తీసుకురావడానికి ఇంత లేటు, తీసుకున్నావా లేదా సరుకు అనగానే, ఆ తీసుకున్నానన్నా, 5 నిమిషాల్లో బయలుదేరుతున్నాను అని చెప్పి ఇక ఆ మందు బాటిల్ అదే తీసుకొని బైక్ స్టార్ట్ చేసుకొని వెళ్తాడనమాట. ఇక బైక్ కొంత దూరం వచ్చాక ఆగిపోతుంది. ఇదేంటి ఇప్పుడు ఆగిపోవాలా, ఛా ఇప్పుడు ఈ సరుకు ఇప్పుడు ఎలా వెళ్ళాలి అక్కడికి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఎవరినైనా లిఫ్ట్ అడగాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క భూమి దగ్గర ఉన్న రౌడీలు, వీడేంట్రా సరుకు తీసుకురావడానికి ఇంతసేపు పడుతుంది, లోపల పిల్లుంది, ఆ పిల్లతో ఆడుకోవాలి కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక భూమికి ఇంకా ఇంకా టెన్షన్ మెదలు పెరిగిపోతూ ఉంటుంది. మరోపక్క ఎవరైనా లిఫ్ట్ ఇవ్వడానికి వస్తారేమో అని చెప్పి అతను రోడ్డు మీద చూస్తూ ఉంటాడనమాట. ఇటుపక్క అటువైపే వికారాబాద్ ఫారెస్ట్ వైపు వెళ్తూ ఉంటాడు కదా గగన్ కార్లో. ఇతనేమో ఆ రౌడీ కరెక్ట్గా కార్కి అడ్డంగా నించుంటాడు లిఫ్ట్ ఇమ్మన్నట్టుగా గగన్కే. నువ్వేంటయ్యా కార్కి అడ్డంగా నించున్నావు అనగానే, సార్ సార్ లిఫ్ట్ కావాలి సార్ అనగానే, నేను వికారాబాద్ సైడ్ వెళ్తున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నేను కూడా అటువైపే సార్, ప్లీజ్ సార్ దాలో దించేయండి అనగానే ఇక గగన్ చేసేదేం లేక సర్లే అని చెప్పి ఇక కార్ ఎక్కమంటాడు ఆ రౌడీనే. కార్లో అతను కూర్చోబెట్టుకొని ఇక కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇక చెర్రీ అదే టైంకి ఫోన్ చేస్తాడనమాట. రే తెలిసిందా ఎక్కడ లొకేషన్ అని చెప్పి గగన్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఆ తెలిసిందన్నయ్య, అది వికారాబాద్ ఫారెస్ట్ ఏరియాలో చేవెళ్ళ అని చెప్పి ఊరుంది అక్కడంటానయ్య అనగానే, సరే అయితే నాకు లొకేషన్ చెప్పావు కదా, లొకేషన్ నాకు కూడా ఒకసారి షేర్ చేయి, ఆ తర్వాత నువ్వు కూడా వెంటనే ఫాలో అవ్వు నా కార్ని, నువ్వు కూడా వచ్చేసి ఆ లొకేషన్కి అనగానే అలాగే అన్నయ్య అని చెప్పి చెర్రీ ఫోన్ పెట్టేస్తాడు. ఆ తర్వాత ఇక భూమి ఇంతకుముందు ఫోన్ చేస్తుంది కదా గగన్కి ఒక ఫోన్ నెంబర్తోని, ఇక ఆ ఫోన్ నెంబర్ గుర్తొస్తుంది. అవును, ఇందాక భూమి నాకు ఫోన్ చేసింది కదా, ఆ నెంబర్ ఇందాక స్విచ్ ఆఫ్ వచ్చింది, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పి ఇక గగన్ ఫోన్ ట్రై చేస్తూ ఉంటే ఇక పక్కనే ఒక రౌడీ కూర్చుని ఉంటాడు కదా కార్లో, అతని నెంబరే అనమాట అది. ఇక ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఇదేంటి ఎవరు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. అలా 2-3 సార్లు గగన్ ఫోన్ చూస్తూ ట్రై చేస్తూనే ఉంటాడనమాట. ఇక ఇటు పక్కన ఇతను కట్ చేయడం గమనిస్తూ ఉంటాడనమాట గగన్. అంటే ఇతనేనా, ఈ ఫోన్ నెంబర్ నుంచి భూమి చేసిందా, అంటే ఈయనేనా కిడ్నాపర్ అని చెప్పి ఇక డౌట్ వచ్చేస్తుందనమాట గగన్కి. ఇక ఏం తెలియనట్టు ఏంటి బ్రదర్ ఈ టైంలో మందు తీసుకొని ఎక్కడికి అనగానే ఈ టైంలో మందు దొరుకుతుందా అని చెప్పి గగన్ అంటూ ఉంటే మాటల్లో అలా అడుగుతూ ఉంటాడు. మందే ఉందన్నా, 50 రూపాయలు ఎక్కువిస్తే ఎందుకు దొరకదు, ఏంటి సంగతి పార్టీ అని చెప్పి గగన్ అంటూ ఉంటే అది ఫిగరు అని చెప్పబోతూ ఉంటాడు. అయినా మీకెందుకులే అన్న, కొంచెం ముందుకెళ్ళి అక్కడ దింపేసేయండి నన్ను, నేను దిగిపోతాను అని చెప్పి ఆ రౌడీ అనగానే సరే అయితే అని చెప్పి కొంచెం ముందుకెళ్ళేసి కార్ ఆపుతాడనమాట. ఇక ఆ రౌడీ దిగి ఆ ఫారెస్ట్లోకి అలా వెళ్తూ ఉంటాడు. ఇక కార్ కొంత ముందుకు పోనిచ్చేసి ఇక కార్ ఆపేసి అతని వెనకాలే ఆ రౌడీ వెనకాల ఫాలో అవుతూ ఉంటాడనమాట గగన్ అతనికి తెలియకుండా. మొత్తానికి భూమి ఉన్న ఏరియాకి వచ్చేస్తాడనమాట ఆ రౌడీ. ఇక బయట ఇంకొక రౌడీ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఏంట్రా ఇంత లేటు సరుకు తీసుకోవడానికి, మొత్తానికి కావాల్సిన తీసుకొచ్చావుగా అనగానే తెచ్చానన్నా అని చెప్పి ఇక ఆ లిక్కర్ బాటిల్స్ అయితే తీసుకొని వెనక గగన్ని ఏం చూసుకోరు, గమనించుకోరు అనమాట. ఇక లోపలికి వెళ్ళిపోతారు ఆ రౌడీలు. 4-5 రౌడీలు అందరూ కలిసి ఫుల్గా తాగేస్తారనమాట. మందు తాగేసి ఇక భూమి రూమ్లోకి వస్తారు. ఇక భూమి చుట్టూ చుట్టూ తిరుగుతూ ఉంటారు. నేను మర్యాదగా అడిగా చెప్పలేదు, ఇక నీతో మాట్లాడి మాట్లాడి నీ మీద మనసు పారేసుకున్నాను, ఇక నీతో మంచిగా మనస్ఫూర్తిగా మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పి ఆ రౌడీ అంటూ ఉంటే ప్లీజ్ నన్నేం చేయొద్దు ప్లీజ్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. రౌడీ మందు వేస్తే నా మాట నేనే విన్ను, ఇక నీ మాట నేనే వింటాను, ఇక నన్ను ఆపేదే లేదు, ఇక నిన్ను నా సొంతం చేసుకునేదాకా వదలనే వదలను అని చెప్పి భూమి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక గగన్ ఆ డోర్ పగలగొట్టుకొని వచ్చేస్తాడనమాట లోపలికి. రేయ్ ముందు వాడిని వేసేరా అని చెప్పి వేరే రౌడీకి చెప్తాడనమాట మెయిన్ రౌడీ. ఇక కొట్టడానికి వెళ్తూ ఉంటే ఇక భూమి అందరినీ కొట్టుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక ఎదురుగా గగన్ని చూడగానే భూమికి ఒకలాంటి సంతోషం, నన్ను కాపాడడానికి సార్ వచ్చారు, గగన్ వచ్చాడు అని చెప్పి సంతోషపడుతూ ఉంటుందన్నమాట భూమి మనసులో. తర్వాత ఇక ఒక్కొక్కరుగా అందరు రౌడీల్ని చితకబాత్తూ ఉంటాడనమాట గగన్. ఇక ఏ రౌడీ కూడా భూమిని టచ్ చేయకుండా ఇక భూమి చేపట్టుకొని భూమిని దగ్గరకు తీసుకొని ఇక అందరు రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక భూమి గగన్నే చూస్తూ ఉంటుంది. ఇక చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఒకలాంటి ప్రేమను పెంచేసుకుంటుందన్నమాట తనకు తెలియకుండానే గగన్ మీద. ఇక గగన్ అందరు రౌడీల్ని కొట్టేసేసి ఇక నీకేం భయం లేదు పద అని చెప్పి భూమి చేపట్టుకొని బయటికి తీసుకొస్తాడు. బయటకు వచ్చాక అలా భూమి చేపట్టుకొని తీసుకెళ్తూ ఉంటే ఇక ఒక్కసారిగా గగన్ చేపట్టుకొని ఆపుతుందనమాట భూమి. ఏంటి ఆపింది అన్నట్టుగా గగన్ వెనక్కి తిరిగి చూడగానే ఇక భూమి వెంటనే గగన్ని గట్టిగా హక్ చేసుకుంటుంది. ఏంటి ఇలా హక్ చేసుకుంది అన్నట్టుగా చూస్తూ ఉంటాడు గగన్. ఇక ఎపిసోడ్ అక్కడికి ఎండ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Coming episode తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా వస్తే. Thank you.